ఎర్రబాలెం సకల జనుల ప్రార్థనా మందిరంలో ఏపీ క్యాపిటల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యాన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ సహదేవ్, పాస్టర్ ఎన్ బాలస్వామి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఏపీ క్యాపిటల్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దైవజనులకును మరియు సంఘ విశ్వాసులకును ఇతర సమస్త ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఫెలోషిప్ తరపున ఒక ప్రత్యేకమైనటువంటి క్యాలెండరు మరి ఆవిష్కరణ చేయటానికి ప్రభువు కృప చూపించారు. దైవజనులు రెవరెండ్ సహదేవయ్య గారి యొక్క సకల జనుల ప్రార్థనా మందిరములో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం జరిగింది. కాబట్టి ఈ క్యాలెండర్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, క్యాలెండర్ అనేటువంటి పదానికి తెలుగులో కాలమానము అనేటువంటి తెలుగు అర్థాన్ని ఇచ్చేటువంటిది. దీని అర్థము రోజులు, వారములు, నెలలు తెలిపేటువంటి క్యాలెండరు. సంవత్సరమంతా కూడా ఒక్కొక్క డేటును బట్టి, ఒక్కొక్క తారీఖు, ఒక్కొక్క విధానాన్ని బట్టి నెల నెల మరి 30 రోజులు, 31 రోజు ఉండేటువంటి క్యాలెండర్గా ఇక్కడ ఈ డేటును మనకు తెలియజేస్తూ ఉంది. గతములో ముద్రించబడినటువంటి క్యాలెండర్లో వాక్య భాగాలు లేవు. కానీ ఇప్పుడు దేవుని మహాకృపను బట్టి ఒకరోజు రోజుకొక వాక్య భాగం, అంటే పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి వాక్య భాగాలు ఏ విధంగా విస్తరించాలి దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు అనేటువంటి విధానములో మరి ఒక్కొక్క తారీఖు రోజు ఒక్కొక్క వాక్య భాగం, ఇందులో ఈ వాక్యాన్ని చక్కగా చదువుకొని దైవదేవుల ఆశీర్వాదాలు పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ ప్రోగ్రామ్స్ ఎక్కడైతే ఏ ఏ కార్యక్రమాలు పాస్టర్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయో ఆ ప్రోగ్రామ్స్ దగ్గర టిక్కులు పెట్టుకొని దాని ప్రకారంగా ఫాలో అవటానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి క్యాలెండరు చక్కగా దేవుని యొక్క నామ మహిమార్థమై వాడబట్టకు ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడు. కనుక
AP capital pastors fellowship calendar ఆవిష్కరణ జరిగి ఉన్నది. ఏపీ క్యాపిటల్ పాస్టర్స్ ఫెలోషిప్ అనేది ఒక సహవాసం. సహవాసం చాలా ప్రాముఖ్యమైనది. ఐక్యత ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. ఐక్యతా భావం కలిగి ప్రతి క్రైస్తవుడు ముందుకు రావాలని, ఐక్యత మనకు మంచి బలాన్ని ఇస్తుంది. ఒక తాడుతో ఏం చేయలేగానే వందల తాళ్ళు కలిపితే బలమైన శక్తిగా ఎలా మారుతుందో, ఏపీ క్యాపిటల్ పాస్టర్స్ ఫెలోషిప్లో అనేక మంది జాయిన్ అవ్వాలా. ఆ ఫెలోషిప్ ద్వారా అనేక సాంఘిక కార్యక్రమాలు కూడా చేయటానికి మరి నాయకులు ముందుకొచ్చి నడిపిస్తే బాగుంటుంది. అదేవిధంగా మేము మా వంతుగా అయితే ఇప్పుడు నేను చెప్తున్న మాట ఏంటంటే, కార్యక్రమాలు, సాంఘిక సేవా కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు కూడా సంసిద్ధమే క్రైస్తవులు. లాస్ట్ టైం కరోనా టైంలో కానివ్వండి, అదేవిధంగా విజయవాడలో వరద ముంపు చేత బాధించబడిన వారు, వరద ముంపు చేత బాధించబడిన దాదాపు 1200 కుటుంబాలకు మేము కూరగాయలు, ఫ్రూట్స్ కూడా పంచి ఉన్నాం. 2-3 ట్రాక్టర్లు వేసుకుని ఇల్లు కూడా.
నూతన క్యాలెండర్ ఆవిష్కరణను మరి దేవుడు దిగ్విజయంగా జరిగిస్తున్నందుకు దేవునికి ఎంతో కృతజ్ఞతలు విన్నాము. మరి ఈ విధముగా ఏపీ క్యాపిటల్ పాస్టర్ ఫెలోషిప్ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా వర్ధిల్లాలని, మరి పాస్టర్లో రాష్ట్రంలో ఉన్నటువంటి పాస్టర్లందరూ, ఆంధ్ర తెలంగాణ ఉన్న పాస్టర్లంతా, క్రైస్తవులంతా ఐక్యంగా ఉండి ఒక మహాశక్తిగా ఎదగాలని మరి ప్రభు పేట కోరుచు ఈ మాటలు ముగిస్తున్నాను.
ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మరి క్రైస్తవుల పట్ల, సేవకుల పట్ల మరి ప్రభుత్వం కూడా ఎంతో సానుకూలముగా మరి స్పందిస్తూ వారు మాకు సహాయం చేస్తూ ఉన్నారు. వారికి మా ధన్యవాదములు. అదే రీతిగా మరి సేవకుల పట్ల ప్రేమ చూపుతున్నారు కాబట్టి సేవకులకు రావాల్సినటువంటి ప్రతి ఒక్క నెల 5,000 రూపాయల చొప్పున అంత అమౌంట్ కూడా ఒకేసారి వేయటం చాలా సంతోషముగా ఉన్నది సేవకులకి. కానీ ఇంకొక చిన్న విషయం ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము. ఏమిటంటే ఈ చాలామంది కొంతమంది సేవకులకి మరి గవర్నమెంట్ తరపు నుంచి ఆగిపోయినటువంటి అమౌంట్ కూడా రావట్లేదు కాబట్టి వారు కూడా త్వరలోనే అందిస్తే ఇంకా సంతోషముగా ఉంటుందని చెప్పేసి అని ఈ ఏపీ క్యాపిటల్ ఫెలోషిప్ తరపున నేను ప్రభుత్వాన్ని కోరుచున్నాను.